On this occasion of International Women's Day, I am Dr. Jasmine Salkar from Hegde Fertility Malakpet branch, and I would like to wish all the women a very happy Women's Day. And I would like to take this opportunity that according to the theme of this year's Women's Day, that is Accelerate Action, let us all get together and help women to empower themselves and to have them equal access to all the resources and opportunities. Yes, motherhood is a dream of every woman. And to achieve this, we as a team at Hegde Fertility will always stand by with the patients and the couples who are planning pregnancy, who are facing infertility, to move forward with the advanced scientific techniques like IVF, ICSI, IMSI, TESA, micro-TESA, pre-genetic testing that we offer at Hegde Fertility to help them achieve and fulfill their dreams of motherhood. Once again, a happy Women's Day to all of you. Thank you.
అందరికీ విమెన్స్ డే శుభాకాంక్షలు. Happy women's day. నేను డాక్టర్ లావణ్య, Hegde Hospital Madhapur బ్రాంచ్లో ఫర్టిలిటీ కన్సల్టెంట్. సో ఈ సంవత్సరం విమెన్స్ డే సందర్భంగా యాక్సిలరేట్ యాక్షన్ అనే థీమ్తోని విమెన్స్ డే సందర్భంగా హెగ్డే హాస్పిటల్లో reproductive immunology and reproductive genetics and recurrent pregnancy loss and repeated implantation failure ఇటువంటి అడ్వాన్స్డ్ ప్రాబ్లమ్స్కి IVF లో కూడా సక్సెస్ లేకుండా ఎందుకు ప్రాబ్లమ్స్ వచ్చాయి అనేది అంతా ఎవాల్యుయేట్ చేసి విమెన్కి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ని ఇంప్రూవ్ చేసే విధంగా అడ్వాన్స్ ట్రీట్మెంట్స్తోని ఇటువంటి సపరేట్ క్లినిక్స్ అనేవి స్టార్ట్ చేశారు. ఈ సపరేట్ డిపార్ట్మెంట్స్లో IVF లో కూడా సక్సెస్ రాని వాళ్ళు విమెన్కి స్పెసిఫిక్గా ఇండివిజువలైజ్డ్గా ఎవాల్యుయేషన్, ట్రీట్మెంట్ ప్లాన్స్ అన్ని డిజైన్ చేసి టీమ్ వర్క్తో reproductive geneticist, immunologist, embryologist, andrologist ఇలా అంతా టీమ్ వర్క్తోని వర్క్ చేసి వీళ్ళకి డెఫినెట్గా 100% సక్సెస్ వచ్చే విధంగా ట్రీట్మెంట్స్ ప్లాన్ చేయడం జరుగుతుంది.
హలో వ్యూయర్స్, నేను doctor Indrani, IVF consultant and Hegde Fertility Center Suchitra branch. So ఈ సందర్భంగా ఏంటంటే ఎంతో మంది సంతానలేమి సమస్యతో బాధపడుతున్న మహిళలు మనం చూస్తున్నాం. సో ఈ ఇప్పుడున్న సైన్స్, అడ్వాన్స్డ్ సైన్స్ అండ్ టెక్నాలజీతో, అంతేకాకుండా ఉమెన్ వాళ్ళ కెరియర్స్లో కానీ వాళ్ళ ఇదిలో చాలా వరకు ముందడుగులో ఉన్నారు. సో అలాగనే ఈ సైన్స్ అండ్ టెక్నాలజీ అడ్వాన్స్డ్ ఉన్న ఈ ఏజ్లో మనం ఎన్నో రకాల ప్రాబ్లమ్స్కి, ఎన్నో రకాల సమస్యకి సొల్యూషన్స్ అనేది తేగలుగుతున్నాం. అలాగనే ఈ ఇన్ఫర్టిలిటీ సమస్యతో బాధపడుతున్న ఎంతో మంది మహిళలకి వాళ్ళకున్న ప్రాబ్లమ్స్కి మన హెగ్డే ఫర్టిలిటీలో చాలా అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ ద్వారా చాలా మందికి హోప్ అనేది ఇవ్వగలిగాము. సో మహిళలు ఎవరు కూడా నిరాశ పడకుండా వాళ్ళకి ఉన్న సమస్యకి మనం డెఫినెట్లీ వాళ్ళు మదర్హుడ్ అనేది చేసుకోవడానికి ఎంతో హెల్ప్ అవుతుంది అని ఆశిస్తూ అందరికీ విషెస్ ఏంటంటే happy Women's Day. Thank you.
Hello అండి, నా పేరు doctor K Nainisri, IVF consultant, Hegde Fertility Center, Miyapur branch. ముందుగా వచ్చి అందరికీ ఉమెన్స్కి happy International Women's Day. Womens ఈ కాలంలో చాలా మంది కెరీర్ పరంగా ముందుకు వెళ్తున్నారు, కానీ మన మదర్హుడ్ విషయానికి వచ్చేసరికి కొంచెం ఇబ్బంది పడుతూ ఉన్నారు. సో అలాంటిది ఏమన్నా ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నా కూడా అండ్ రీసెంట్గా చాలా న్యూ అడ్వాన్స్డ్ టెక్నిక్స్ ద్వారా వాళ్ళ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకోవచ్చు. అండ్ ప్రస్తుతానికి మన హెగ్డే ఫర్టిలిటీ సెంటర్లో రీసెంట్గా ఎన్నో అడ్వాన్స్మెంట్ టెక్నాలజీస్తో ఇలా మదర్హుడ్ ప్రాబ్లమ్తో ఫేస్ చేసే వాళ్ళందరికీ కూడా హోప్ అనేది ఇస్తున్నాం. సో ఇంకా ఏదైనా ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా, ఫర్దర్గా మీరు ఇంకేమైనా తెలుసుకోవాలనుకున్నా, you can come to the Hegde Fertility Center and డాక్టర్స్ని consult అయ్యి వాళ్ళ వాళ్ళ డౌట్స్ అన్ని సాల్వ్ చేసుకొని మీ మదర్హుడ్ జర్నీని స్టార్ట్ చేసుకోండి. Thank you.
Hello, నేను doctor Ragasudha, fertility consultant, Hegde Fertility, Attapur branch. Happy Women's Day to all of you. So as a fertility specialist మేము చాలామంది వాళ్ళ ప్రెగ్నెన్సీ రావటానికి వాళ్ళు చేసే జర్నీలో మేము కూడా భాగం అవటం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. చాలామంది ఈవెన్ IVF Treatments ద్వారా కూడా ప్రెగ్నెన్సీస్ రాకుండా బాధపడుతున్నారు. అలాంటి వారి కోసము హెగ్డే ఫర్టిలిటీ వారు త్రీ డిఫరెంట్ డిపార్ట్మెంట్స్, ఒకటి ఇమ్యూనోజెనెటిక్స్, ఇమ్యూనో అనే డిపార్ట్మెంట్ని స్టార్ట్ చేశాము. ఇందులో ఏంటి అంటే రికరెంట్ మిస్క్యారేజెస్ లేదు కొన్ని జెనెటిక్ ప్రాబ్లమ్స్ ద్వారా ప్రెగ్నెన్సీ రాని వారికి ఈ డిపార్ట్మెంట్ లో ఉన్న మన జెనెటిక్ కౌన్సిలర్ వారిని కౌన్సిల్ చేసి ప్రాపర్ ట్రీట్మెంట్ ద్వారా ప్రెగ్నెన్సీ ప్లాన్ చేస్తాం. And other two departments are recurrent pregnancy loss department and immunogenetics department. So చాలా మందికి ఈవెన్ IVF ద్వారా కూడా ప్రెగ్నెన్సీ రాకుండా ఉండే వారికి ఈ డిపార్ట్మెంట్స్లో సపరేట్ స్పెషల్ ట్రీట్మెంట్స్ ద్వారా ప్రెగ్నెన్సీ ప్లాన్ రావటానికి ప్లాన్ చేయటం అనేది జరుగుతుంది. సో ఈ త్రీ డిపార్ట్మెంట్స్ చాలా యూస్ఫుల్గా ఉంటాయి. సో ఎవరైనా ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసి ఈవెన్ IVF ద్వారా ఫెయిల్ అయిన వారు కూడా ఈ డిపార్ట్మెంట్స్ని విజిట్ చేసి వాటిని సద్వినియోగం చేసుకోండి. Thank you.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.